This is Raga. మీరంతా ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నా ఛానల్ ముందుకు వెళ్తుందండి. చూడండి, ఈరోజైతే మనం చాలా ఈజీ అనుకుంటాం కానండి, చేసే వాళ్ళకే తెలుస్తుందండి దానిలో ఉండే కష్టము. రోటి పచ్చళ్ళు అంటే రోట్లో వేసి తగడక దంచేస్తారు అయిపోద్ది అనుకుంటారండి, కానీ అవి చేయాలంటే టైం టేకింగ్ ప్రాసెస్లండి. అందుకే అందరూ మిక్సీలో వేసేద్దామా చేసేద్దామా అని చెప్పేసి అని అనుకుంటారండి. మిక్సీలో వేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుందండి, రోట్లో చేసే టేస్ట్ ఎప్పుడైనా చాలా బాగుంటుందండి. కాకపోతే మనకి చేయడానికి చాలా టైం పడతాయండి నూరడానికి. అలాగా అనుకుని చాలామంది స్కిప్ చేసేసి మిక్సీలోనే వేసుకొని తినేస్తూ ఉంటారండి. మనమైతే అలా కాదండి, మనమైతే రోట్లోనే చేసేస్తాము చక్కగా. ఇవాళ మనం ఏం చేయాలనుకుంటున్నాం అంటే అండి, టమాటా కొబ్బరి పచ్చడి అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పొద్దు పొద్దున్నే మనం చేసుకున్నాం అనుకోండి, ఇలాంటి ఒక పచ్చడిని టిఫిన్లోకి తినచ్చు, అన్నంలోకి తినచ్చు, కావాలంటే చపాతీలో కూడా వేసుకోవచ్చండి. చపాతీలో కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. దానికి కావాల్సిన పదార్థాలు చూసారా, ఏం లేదండి, టమాటాలు, ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొబ్బరి అండి. దీన్ని పగలగొట్టేసి ముక్కలు చేసుకున్నామండి మనం. అయితే నేనేం చేస్తానంటే అండి, కొబ్బరిని మిక్సీ చేసుకుంటానండి. ఎందుకంటే అది రోట్లో అంతసేపు దంచలేమండి, ఆ చిన్న రోట్లో చిన్న బండతోటి. అందుకని మిక్సీ చేసేసుకున్నాం అనుకోండి పౌడర్ని, పౌడర్ లాగా. లేదనుకోండి పచ్చి కొబ్బరి తురిమేది ఉంటే తురిమేసుకోండి నీట్గా. పచ్చడి చేయడం తొందరగా అయిపోద్దండి తేలిగ్గాను. అయితే ఇవాళ ఆ పచ్చడి చేసేద్దాము, వచ్చేసేయండి. ఈ టెంకాయతోటి, అదేనండి కొబ్బరికాయ టమాటా పచ్చడి రండి చేసేద్దాం, చాలా ఈజీగా టేస్ట్.
ఇప్పుడైతే అండి ముందుగా కొబ్బరికాయని పగలగొట్టేసుకొని దాన్ని ముక్కలు ముక్కలుగా సన్నగా కట్ చేసేసుకుందామండి. అప్పుడే మనం మిక్సీ చేసుకుంటామని చెప్పా కదండి, ఆ మిక్సీ చేసుకోవడానికి వీలుగా ఉంటాయి. పెద్ద పెద్ద ముక్కలు అయితే మిక్సీలో వేయలేం కదండి, అందుకని చెప్పని సన్నగా కోసేసుకుంటున్నాను నేను. ఇలా కోసుకొని వేసుకున్నాం అనుకోండి తొందరగా పొడిలాగా అయిపోద్దండి. నేనైతే ఒక 4-5 టమాటాలను తీసుకున్నానండి ఈ పచ్చడి కోసము. ఆ టమాటాలకి పైన ముచ్చుకలు ఉంటాయి చూసారా, అవేనండి కాడలకు వస్తాయి కదా, కాడల దగ్గర వాటిని మాత్రం తీసేసుకోండి చక్కగా. తర్వాత నేను పచ్చడికి ఎన్నైతే పచ్చిమిరకాయలు కావాలో అన్ని పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. అవైతే కొంచెం కారంగా ఉన్నాయి కాబట్టి నేను చూసి తీసుకున్నాను. మీకైతే ఎంత కావాలో అంత తీసుకోండి. ఎప్పుడైనా సరే ఒక గిన్నె పెట్టుకొని నూనె వేసుకోండి. గిన్నెలో పచ్చిమిరకాయలు వేయించుకోవాలి. ఈ పచ్చిమిరకాయలండి అలాగే వేసేసామనుకోండి అవి పేలి మొహాన్ని పెడతా ఉంటాయండి. అందుకని జాగ్రత్తగా నేనేం చేశానంటే రెండుగా తుంచేస్తానండి ఎప్పుడైనా పచ్చిమిరకాయలను వేయించేటప్పుడు.
పచ్చిమిరకాయలు వేసి మూత పెట్టేయండి, అసలు ఏ బాధ ఉండదు. అలాగా తర్వాత మనం టమాటాలని రెండుగా చేసి పెట్టుకున్నాం కదండి. మరీ ఏం సన్న ముక్కలుగా ఏం కోయ అవసరం లేదండి, చట్నీకే కాబట్టి. మరీ సన్న ముక్కలుగా కోసే కానీ లావుగా కోస్తే వాటర్ అంతా దాంట్లోనే ఉంటుంది, చక్కగా మగ్గుతాయండి. చూసారా, మూత పెట్టేశాను కాబట్టి చక్కగా మగ్గిపోయిందండి పచ్చిమిరకాయలు టమాటాలు కూడాను. మరి వాటర్ అంతా పోయిందాక ఏం ఉంచొద్దండి టమాటాలని, కొంచెం వాటర్ ఉన్నప్పుడే కట్టేసుకోండి. ఎందుకంటే కొబ్బరి బెట్ట బెట్టగా ఉంటుంది కదండి, అందుకని కొంచెం టమాటాల వాటర్ ఉందనుకోండి సరిపోద్ది, పచ్చడి నీట్గా వస్తుంది మనకి. తర్వాత కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోండి. టమాటాలు ఎలాగ పుల్లగా ఉంటాయి కాబట్టి చూసి యాడ్ చేసుకోండి, చింతపండు ఎంత కావాలో అనేది చూసి వేసుకోండి మీరు. చూసారా, నేనైతే కొబ్బరిని తురిమి పెట్టుకున్నాను అన్నాను కదండి. అదే కనుక మీ ఇంట్లో పచ్చి కొబ్బరి తురిమేది ఉందనుకోండి, దాంతో అయినా సరే తురిమేసి పెట్టుకోండి, చక్కగా నీట్గా ఉంటుంది. తర్వాత నేను పచ్చళ్ళకి ఎప్పుడైనా అండి కల్లుప్పే టేస్ట్ బాగుంటుందండి, సన్నుప్పు కన్నా కల్లుప్పు అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఆ గిన్నెని ఆరిందాకా ఉంచండి పక్కన. ఆ వంతన రోట్లో ఎప్పుడైనా సరే వేడివేడి పచ్చళ్ళు వేసి నూరకూడదండి. అందుకని రోట్లోనే అని కాదండి, మిక్సీలో అయినా సరే వేడివేడి కట్టేయంగానే మనం రుబ్బుకోకూడదు. అలా పక్కన చల్లారిందాకా ఉంచేసామనుకోండి చక్కగా చల్లారుతుంది. తర్వాత ఆ పచ్చిమిరపకాయలు చింతపండు మనం ఇందాకే టమాటాల్లో పెట్టేసి ఉంచాం కదండి, అది మగ్గిపోయి ఉంటుంది, దాన్ని కూడా వేసి మెత్తగా దంచేసుకోండి. తర్వాత మనం ఆల్రెడీ తురుము పెట్టుకొని ఉంచున్న కొబ్బరి ఉంది కదండి, ఆ కొబ్బరిని కూడా వేసేసుకొని మెత్తగా రుబ్బుకుందామండి. చూడండి, నాకైతే అలవాటేనండి, ఎప్పుడు నేను రోట్లో చేస్తూ ఉంటాను కాబట్టి నాకు అలవాటేనండి. నేనైతే చక్కగా దంచుతానండి. చూడండి నేను ఎంత బాగా చేస్తున్నాను. కొబ్బరి మరీ పొడిలాగా ఏం చేసుకోలేదండి, కొంచెం ఒక్క ముక్కలుగా చేసుకున్నాను, అది నలగాలి బాగా. చూసారా, ఆ కొబ్బరి కూడా నలిగిపోయిందండి. తర్వాత ఇందాక నేను పచ్చిమిరకాయలను చింతపండే కదా దంచింది ఉప్పేసి, ఇప్పుడు మిగిలిన టమాటా గుజ్జు టమాటాలు కూడా వేసేసుకొని చక్కగా దంచేసుకుంటున్నానండి నేనైతే. చూడండి నేను చూడండి ఎంత బాగా చేస్తున్నాను. టకటక ఏం దంచక్కర్లేదండి, బండతోటి చుట్టూ తిప్పితే చాలండి, చక్కగా మెదిగిపోతాయండి రోటి పచ్చళ్ళు. నేను శ్రమ అనుకోకుండా మనం చేసుకుంటే చాలండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి ఈ పచ్చళ్ళు. ఇప్పుడు మనం చిన్నులపాయ రబ్బల్ని జీలకర్రను కూడా వేసుకొని దంచుకుందామండి. కొంచెం చిన్నులపాయలు ఎక్కువగా వేసుకుని, అవి లావుపాయలండి, అందుకని నేను కొంచెం చూసి వేసుకున్నాను. తర్వాత నేను ఉప్పు చూసానండి, ఉప్పు చాలలేదు, అందుకని కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను.
చేసుకొని చిన్నులపాయలు మెత్తగా దంచుకోవాలండి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు దంచకూడదండి. దంచామనుకోండి కొత్తిమీరలో అది రకమైన స్మెల్ వస్తుందండి, అది బాగోదు. అందుకని కొంచెం ఊరిక అలా తిప్పేసేసి పచ్చడంతా కూడాను మనం కలబెట్టేసేసుకుందాం నీట్గా చక్కగా. చూసారా, గెండితో తీస్తే రోటి పచ్చడి చేసి తీసిన ఫీలింగ్ రాదండి. చక్కగా చేత్తో తీసామనుకోండి రోట్లో పచ్చడంతా కొంచెం కూడా అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుందండి. నేనైతే చక్కగా తీసుకొని ఇంట్లోకి వచ్చానండి. దానికి తాలింపు పెట్టుకుందాం. ఇందాక మనం ఆల్రెడీ టమాటాలు పచ్చిమిరకాయలు మగ్గడం కోసం ఆయిల్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం అయితే చాలండి, తాలింపు వరకు చాలు, మరీ ఎక్కువేం అవసరం లేదు. ఎండుమిరపకాయలు వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. పచ్చట్లో వేగుతాయి కదండి, నంచుకోవడానికి బాగుంటాయి. అలా అని మరీ ఎక్కువ వేసుకోమాకండి, పచ్చడి మంట ఎక్కువ అవుతుంది. తర్వాత తాలింపు గింజల్ని కూడా వేసుకోండి చక్కగా. ఎప్పుడైనా అండి తాలింపు నల్లగా మాడిపోయిందనుకోండి, మీరే చూడండి కూరలు అది రకంగా ఉంటాయి, మాడు వాసన వస్తా. అదే తాలింపు వేగలేదనుకోండి, మీరు వంట చేస్తుంటారు కదా, మీకు తెలుస్తుంది కదా, తాలింపు వేగకపోతే అది పచ్చి పచ్చిగా అనిపిస్తాయి కూరలు కూడాను. చక్కగా బ్రౌన్ కలర్కి వచ్చిందాకా వేగిందనుకోండి తాలింపు, మనం తాలింపు ఎంత పర్ఫెక్ట్గా వేస్తామో మనం చేసే కూరల టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీరు గమనించి చూడండి, నేను అన్నానని కాదు, మీరు గమనించి చూడండి చక్కగా. చూడండి, కరివేపాకు కూడా వేసుకున్నాను చక్కగా. ఇప్పుడు ఇందాక మనము కొబ్బరి నూరు పెట్టుకున్నాం కదండి, ఆ పచ్చడి మనం కొబ్బరి పచ్చిగా వేసుకున్నాం కదా, అందుకని ఒక్కసారి తాలింపులో అలా వేసి ఒక్క 2 నిమిషాలండి, ఎక్కువసేపు వద్దు, ఒక్క రెండే రెండు నిమిషాలు అలా తాలింపులో కలబెట్టేసామనుకోండి, ఆ పచ్చి వాసన కూడా ఉండదు. అది 2 రోజులు నిలవ ఉంటుందండి ఈ పచ్చడి. బయటే ఫ్రిడ్జ్లో ఏం అవసరం లేదండి ఇలాంటి పచ్చళ్ళు, ఎందుకంటే మనం ఏం వాటర్ గీటర్ అంతా ఏం యాడ్ చేయలేదు. ఒక్క 2 నిమిషాలండి అలా తిప్పండి చాలు. కమ్మ కమ్మటి రోటి పచ్చడి అండి, కొబ్బరి టమాటా రోటి పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుందంటే అండి, మీరు ఇడ్లీలో తినండి, దోశలో తినండి, చపాతీలో తినండి, అన్నంలో అయినా సరే కమ్మగా నెయ్యి వేసుకుంటే అలా అన్నం మొత్తం అయిపోద్దండి.